రెవెన్యూ సదస్సును ప్రారంభించిన ఏపీ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలో భూముల సమస్యలను పరిష్కరించేందుకు ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయి. దీనిలో బొల్లపల్లి గ్రామం రామాలయం వీధిలో శుక్రవారం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు AP assembly chief whip senior శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై రెవెన్యూ సదస్సు ప్రారంభించారు. గ్రామ రెవెన్యూ పరిధిలోని భూ సమస్యలను బాధితుల నుండి అడిగి తెలుసుకుంటున్నారు. సదస్సు ఆర్డీఓ, తహసీల్దార్, రెవెన్యూ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వ్యాప్తంగా గ్రామ గ్రామాన 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ఈ రెవెన్యూ సదస్సుల్ని వేదికగా తీసుకొని రైతాంగం భూ వివాదాలు ఏమున్నా సరే వాటిని పరిష్కరించుకోవాల్సిందిగా రైతులందరికీ కూడా పిలిపిస్తున్నాం. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ప్రభుత్వ అధికారులు రైతాంగం కోసం పనిచేస్తారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని భూ వివాదాలన్నీ పరిష్కారం కావాలి. భూ వివాదాలు లేనటువంటి గ్రామాలుగా, భూ వివాదాలు లేని రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని రైతు సోదరులందరికీ కూడా పిలిపిస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సదస్సులు, రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అధికారులందరూ కూడా రైతులకి కొండంత అండగా ఉండి వారి యొక్క రెవెన్యూ సమస్యల్ని పరిష్కరించాలి. ఆన్లైన్ ప్రాబ్లం ఉన్నటువంటి వాటిని, అలాగే ఎక్కడైతే అగ్రహారం భూములు ఉన్నాయో అగ్రహారంలో ఉన్నటువంటి రైతులు ఎదురు చూస్తున్నారు, అలాంటి వాటికి పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అబోవ్ ఆర్ఎస్ఆర్ ఉన్నవి రానున్న 3 నెలల్లో సర్వేలన్నీ పూర్తి చేసి ఏ ఎక్స్టెంట్లో ఎవరున్నారు, ఎంత విస్తీర్ణంలో ఎవరున్నారు నిర్ణయించి అబోవ్ ఆర్ఎస్ఆర్ ఉన్న వాళ్ళకి కూడా పట్టాలు ఇవ్వాలని నేను సబ్ కలెక్టర్ గారిని, జిల్లా రెవెన్యూ యంత్రాంగాన్ని కోరుతున్నా. అలాగే స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారు, విఆర్ఓలు అందరూ కూడా కష్టపడి పనిచేసి అందరికీ పట్టాలు ఇచ్చే విధంగా కృషి చేయాలి. ఆన్లైన్ సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. గతంలో ప్రజాస్వామ్య విలువలు పెద్ద పట్టం కట్టేవాళ్ళు, రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు. వైఎస్ఆర్ పార్టీ పాలన వచ్చినాక రాజ్యాంగాన్ని తుంగలో దొక్కారు, ప్రజాస్వామ్యాన్ని అపాస్పాలు చేశారు. గన్నులు పెట్టి, గన్నులు గురిపెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆస్తులు రాయించుకున్నారు. వైఎస్ఆర్ పాలనలో గన్నులు పెట్టి ఆస్తులు రాయించుకున్నారు. అలాంటి వారికి ప్రజాస్వామ్యంలో ఉండే హక్కు ఉందా అని అడుగుతున్నా.
తండ్రి అధికారం ఉన్నప్పుడు లక్షల కోట్లు దోచుకున్నారు. ఒక్క అవకాశం ఉంటే ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని 5 ఏళ్ల పాటు ప్రైవేట్ ఆస్తులు దోచుకున్నారు. మరో పక్క ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టారు. ఇది వాస్తవం కాదా? అనేక రెవెన్యూ సమస్యలు, ఖరీదైన కోట్ల విలువైనటువంటి భూముల్ని వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొల్లగొట్టేశారు. దీనికి ఏం సమాధానం చెప్తాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. 5 ఏళ్ల పాలనలో ప్రభుత్వ ఖజానా గండు కొట్టారు, అవినీతితో వేల కోట్లు దోచుకున్నారు, మరోపక్క ప్రైవేట్ ఆస్తులు లాక్కున్నారు. మొన్ననే గన్నులు పెట్టి ఏ విధంగా బెదిరించి పోర్ట్లో, కాకినాడ పోర్ట్లో ఏ విధంగా వాటాలు తీసుకున్నారో ఈరోజు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇలాంటివి ఏమున్నా సరే, అలాగే ఇక్కడ విఆర్ఓ కంప్లైంట్ ఇచ్చాడు, రైతులు కంప్లైంట్ ఇచ్చారు. విఆర్ఓ గతంలో వైఎస్ఆర్ పార్టీలో ప్రభుత్వంలో విఆర్ఓ చేసినటువంటి ఆయన అవినీతికి పాల్పడ్డాడని ఈరోజు ప్రత్యక్షంగా సబ్ కలెక్టర్ గారి ముందు చెప్పారు. ఆన్లైన్ చేస్తానని డబ్బులు తీసుకొని పనిచేయలేదని, ఆనాడు పనిచేసినటువంటి విఆర్ఓ రైతుల్ని మోసం చేశాడని ఈరోజు.